నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మిత్రులతో పంచుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియోలు ఎప్పుడు చేసినా మీకు ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ వస్తుంది. You can view them, you can comment them. Congress పార్టీని ఎవరు ఓడిస్తున్నారు? ఎందుకంటే ఈ ప్రశ్న ఎందుకు వస్తుందంటే, ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని పక్క వాళ్ళు ఎవరు ఓడించక్కర్లా, ఆ అవకాశం వాళ్ళు ఇవ్వరు. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళే వాళ్ళకి ఓట్లు పడతాయి అన్న సమయంలో ఏదో ఒక వివాదాన్ని రెచ్చగొట్టుకున్నాం అంటే తెలుసో తెలియకో మాట్లాడేసి they will create some, అదేమిటంటే పార్టీకి అననుకూల పరిస్థితి వాళ్ళు క్రియేట్ చేస్తారు. చూడండి, I think పది పది రోజుల క్రితం అనుకుంటా, Sam Pitroda, Indian Overseas Congress incharge president అనుకుంటా ఆయన, ఆయన పొజిషన్ నాకు ఐడియా లేదు, బట్ ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ ఇది. అతను కొద్ది రోజుల క్రితం ఏం కామెంట్ చేశాడు అంటే, అతని రికమెండేషన్ ఏమిటి, వారసత్వ ఆస్తులపై పన్ను విధించి సుమారుగా fifty percent of that asset should go, అంటే ఫిఫ్టీ కాదు సిక్స్టీ, అమెరికాలో అలా జరుగుతుందని చెప్పి అరవై శాతం మన పూర్వీకుల నుంచి వచ్చే అరవై ఆస్తుల్లో అరవై శాతం గవర్నమెంట్కి చెందాలి, మిగిలిన నలభై శాతం వారసులకు చెందాలి. ఈ చట్టం అమెరికాలో ఉంది. సో మా ఉద్దేశం ఏమిటంటే, ఇటువంటి చట్టం కనుక వస్తే ప్రభుత్వం దగ్గర ఎక్కువ వనరులు ఉంటాయి, తద్వారా ఏదైనా కార్యక్రమాలు చేయొచ్చు అనేది ఆయన ఇది. కానీ అది బూమరాంగ్ అయింది. దానిని భారతీయ జనతా పార్టీ చాలా సీరియస్గా తిప్పికొట్టగలిగింది, అంటే ప్రజల్లోకి దాన్ని తీసుకెళ్ళగలిగింది. అండ్ ఆ వ్యతిరేకతను సర్దుకోవడానికి కాంగ్రెస్ వాళ్ళకి చాలా టైం పట్టింది. కాంగ్రెస్ వాళ్ళు శామ్ పిట్రోడా చేసిన కామెంట్స్ మాకు సంబంధం లేదు అన్నారు. ఇవాళ బుధవారం సుమారుగా మళ్ళీ అటువంటి కామెంటే చేశాడు. ఆయన ఏమంటాడు, భారత్ భిన్న సంస్కృతుల కలయిక అని చెప్పే ప్రయత్నంలో వాస్తవానికి we are different but we are one అనేది చెప్పేది ఆయన ఉద్దేశం అనుకుంటాను. It seems so, at least ఆయన సంబంధించిన వార్త చదివితే నాకు అనిపించింది అది. కానీ ఆయన ఏమన్నాడు, నార్త్ ఈస్ట్ వాళ్ళేమో చైనీస్లో ఉంటారు, సౌత్ ఇండియా వాళ్ళేమో ఆఫ్రికన్స్లో ఉంటారు, వెస్ట్ ఇండియన్స్ ఏమో వైట్గా ఉంటారు, మిగిలిన వాళ్ళేమో ఇంకొకలా ఉంటారు. ఇట్లా ఈ he made some objectionable comments. దాని మీద చాలా సీరియస్ రియాక్షన్ మొదలైంది, అందరూ దాన్ని ఖండిస్తున్నారు. ఈవెన్ కాంగ్రెస్ ఆల్సో ప్రాబ్లీ ఇప్పుడు కాకపోతే ఇంకో గంట గంటన్నర రెండు గంటల తర్వాత దాంతో మాకు సంబంధం లేదు, అది అదే ఆయన వ్యక్తిగతమైన వ్యవహారం అని చెప్పి కొట్టేస్తారు. కానీ మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయన కాంగ్రెస్ పార్టీ ఓవర్సీస్ ఇన్ఛార్జ్. అంటే ఒక నాయకుడు ఎలా మాట్లాడాలో పార్టీ కంట్రోల్ చెయ్యకపోతే వచ్చే నష్టం ఏమిటో శామ్ పిట్రోడా చాలాసార్లు, ఇది రెండోసారి చూపించడం, అట్లీస్ట్ చాలాసార్లు అనే పదం కాదు కానీ ఇది రెండోసారి చూపించడం. ఎప్పుడు పరిస్థితి కాంగ్రెస్కి దేశంలో అనుకూలంగా ఉంది, రైట్, దీన్ని ఎట్లన్నా చేసి కాంగ్రెస్ను పుష్ చేద్దాము అని చెప్పి విపరీతమైన ప్రయత్నం జరుగుతున్న టైంలో ఇప్పుడు నార్త్ ఈస్ట్లో ఉన్న వాళ్ళని మీరు చైనీస్లో కనపడుతున్నారు అన్న తర్వాత అని కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ప్రముఖ నాయకుడు అన్న తర్వాత వాళ్ళు కాంగ్రెస్ కోటేస్తారా? ఆ అవకాశాలు ఉంటాయా? అట్లాగే దక్షిణాదిలో ఓకే, అట్లీస్ట్ కాంగ్రెస్ బలంగా ఉన్న రెండు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ సారీ తెలంగాణ అండ్ కర్ణాటక, ఈ రెండు రాష్ట్రాల్లో వీళ్ళు దక్షిణాఫ్రికా వాళ్ళు ఉన్నట్టున్నారు, మీరు నల్లగా ఉంటారు అని చెప్పి ఆయన అంటున్నాడు. ఇంకొక చోట I think ఉత్తరాది వాళ్ళు అనుకుంటా, మీరు వైట్గా ఉంటారు అన్నాడు. అంటే ఈ కామెంట్స్ అర్థం ఏమిటి? నువ్వేం చెప్పదలుచుకున్నావు, ఏం చెప్తున్నావు, నువ్వేం కమ్యూనికేట్ చేయదలిస్తే ఏది వెళుతావు జనాల్లోకి? ఇది కనీసమైన అవగాహన లేకుండా నాయకులు మాట్లాడితే ఆ పార్టీలని వాళ్ళంతా వాళ్ళే నాశనం చేస్తున్నట్టు లెక్క. ఇది ఏ పార్టీ వాళ్ళకైనా కానివ్వండి, అది నేనేమి కాంగ్రెస్ ఏదో తప్పు చేస్తుందనో బీజేపీ రైట్ చేస్తున్నారు, ఇంకోళ్ళు రైట్ చేస్తున్నారు అంటారా. అసలు నాయకుడు ఉండాల్సిన లక్షణాలు లేకపోతే ఇదే కాంగ్రెస్ పార్టీలో కదా మొన్న ఎవరు party all India president Mallikarjuna Kharge, A I C C president ఏం మాట్లాడాడు అయినా మీ ఇది కలబుర్గిలో కర్ణాటకలో వాళ్ళ I think మేనల్లుడు ఎవరో ఒక కంటెస్ట్లో ఉన్నట్టున్నారు కలబుర్గి, అక్కడ పబ్లిక్ మీటింగ్లో మాట్లాడితే ఏమంటాడు, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయకపోయినా పర్వాలేదు, నా అంత్యక్రియలకు రండి, అంత్యక్రియలకు హాజరవ్వండి అన్నాడు. అంటే is it a way to talk? And దురదృష్టవశాత్తు కాంగ్రెస్లో ఇలా మాట్లాడుతున్న నాయకుల సంఖ్య ఈ మధ్య పెరుగుతుంది. నేను కూడా అన్ని పార్టీల్లోనూ ఉంటారు, ఉండరు నేను ఎవరైనా మాట్లాడితే దానికి కాస్త ఇచ్చేస్తారు. లేదా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో సమస్య ఏమిటంటే అలా మాట్లాడిన ఇది నేను చచ్చిపోతే నా అంత్యక్రియలకు రండి, మీరు పార్టీకి ఓటేగినా పర్వాలేదు అని ఎమోషన్స్లో తీసుకెళ్ళి జనాన్ని మాట్లాడేటప్పుడు the way he spoke it is not acceptable in any way, right? అట్లాగే ఇప్పుడు శ్యామ్ పిట్రోడా మాట్లాడింది. శ్యామ్ పిట్రోడా ఉద్దేశాలు మంచిగా ఉండొచ్చు, దాన్ని ఎవరు తప్పట్టకపోవచ్చు. బట్ అంటే మే ఇంత విభిన్నంగా ఉన్నా మనమంతా కలిసి ఉన్నాం, మనంతా ఒకటే అని చెప్పి ఆయన ఉద్దేశం ఉండొచ్చు. It might be right, the way you communicate is wrong. And అతను he's an Indian brought from Orissa and he grown as an entrepreneur, technical expert in U S and U K. And అటువంటి మనిషి కమ్యూనికే అంటే పబ్లిక్కి నువ్వేం చెప్పాలో ఎలా చెప్తున్నావో తెలియకుండా మాట్లాడే స్టేజ్లో ఉంటే అండ్ అటువంటి వాళ్ళని ఆ పొజిషన్స్లో ఉంచుకుంటే అది పార్టీలకి నష్టం, ఏ పార్టీ అయినాను. ఇవాళ శామ్ పిట్రోడా కారణంగా రేపు పొద్దుట అంటే ఇంకొక మూడు నాలుగు మూడు ఫేజులు ఉన్నాయి, నా మూడు ఫేజులు ఉంటున్నాయి ఎలక్షన్స్, నాలుగు ఫేజులు ఉన్నాయి. ఈ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి నష్టం కలి ఓటింగ్లో నష్టం కలిగించేలాగా నాయకులు మాట్లాడడం అనేది ఖచ్చితంగా అభ్యంతరకరం. దీన్ని మరి కాంగ్రెస్ నాయకులు ఎలా సెట్ చేస్తారో, సెట్ చేయగలరా లేదా అనేది నాకు అనుమానం ఉంది. But surely Congress leaders are damaging their own party, not others. మిగిలిన వాళ్ళు చేసే డ్యామేజ్ వేరు, but they themselves are damaging their party. AVADHANAM.